ఈరోజు పెనానికి రవ్వంతైనా అంటుకోకుండా కమ్మగా వేగే దోశని చూపిస్తాను మీకు. Welcome to Lakshmi's kitchen. దీనికోసం ఇలా dosa బియ్యం కానీ పాలిష్ లేని ఎక్కువ లేని బియ్యం కానీ ఇలా 2 గ్లాసులు తీసుకుని దానిలో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ కందిపప్పు వేసుకుని ఒక 5-6 గంటల పైన నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటే పొద్దున్నకి కానీ రుబ్బేసుకోవచ్చు అనమాట. పొద్దున్న కానీ రుబ్బేసుకోవచ్చు. ఇంకా పొద్దున్న ఇలా నానిన తర్వాత పొద్దున్నే నానబెట్టుకుంటే ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. ఒక 5-6 గంటలు నానబెట్టుకుంటే కానీ dosa ఉంది. దీనిలో నేను ఇలా కలపబోయేది బూడిద గుమ్మడికాయ ముక్క అనమాట. చూసారా లేతగా ఉంది బాగా, అంచేత గింజలు కూడా కట్ చేసి వేసేస్తాను. గింజలు కూడా తీయక్కర్లే, చాలా లేతగా ఉన్నాయి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని నానిన బియ్యం నానాయి కదా, అవి ఇవి కలిపి మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని, అంటే మిక్సీలో వేయడానికి వీలుగా ఆ సైజులో ముక్కలు కోసుకుని ఆ పప్పులో బియ్యంలోనూ ఈ ముక్కలు వేసుకుని మెత్తగా ఇలా రుబ్బేసుకోవాలి. దీన్ని ఉప్పు వేసుకుని, దీనిలో సరిపడా ఉప్పు వేసుకుని రాత్రి అంతా నానబెట్టేసుకోవాలి. రాత్రి అంటే అదే సాయంకాలం రుబ్బితే రాత్రి అంతా, లేకపోతే పొద్దున్నే రుబ్బితే సాయంకాలానికి అలా ఒక అంటే 2-3 గంటల పైన నానితే బాగుంటుంది. దానిలోకి తర్వాత ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగి రుబ్బేసుకోగానే ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగి దీనిలో కాస్త జీలకర్ర కూడా వేసేసుకుని, ఒక 5-6 గంటలు మూత పెట్టి అలా ఉంచేసుకోవాలన్నమాట. ఇలా వీలైతే 5-6 గంటలు, లేకపోతే కనీసం 2-3 గంటలైనా పిండి నానాలి. నానిన తర్వాత చూసారు ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకుని, పెనం బాగా కాలిన తర్వాత ఆ పిండిని చూసారు దాన్ని గిరగిరా తిప్పడానికి కూడా రావట్లేదు చూసారా. అది మీకు dosa చూసారా అంత అసలు వేస్తున్నప్పుడే ఆ పెనానికి అంటుకోవట్లేదు, అంటుకోకుండా ఎంత డిటాచ్డ్గా వచ్చేస్తుంది చూడండి. తామరాకు మీద నీటి బొట్టు అంటారు, అలా వచ్చేసింది. ఈ కాంబినేషన్లో స్పెషాలిటీ ఇదే. దీనికి మూత పెట్టాలండి. dosa వేసిన వెంటనే నేను మూత పెట్టడం ఆ వీడియో తీయలేదు, చూపిస్తాను మళ్ళీ. చూసారు అసలు ఎక్కడైనా అంటుకుందా? నేను దీనిలో ప్రత్యేకత నాకు అదే అనిపించింది. ఎంత చాలా ఆశ్చర్యంగా అనిపించింది తప్ప నేను కూడా ఫస్ట్ టైం చేశాను అనమాట. సో మీకు ఇలా చూపిద్దామని. చూసారా ఎంత స్పాంజ్లా పెనంత అట్ల కడత ఇలా అంటుంటే స్పాంజ్లా తగులుతుంది. ఇది చూడండి, అది ఇలా నొక్కుతుంటే మెత్త మెత్తగా స్పాంజ్లా ఉంది. చుట్టూనేమో కరకరలాడుతూ ఇలా ఏ మాగాయలోనో పుల్ల పుల్లటి మాగాయలో నలుచుకు తింటే చాలా వేడిగా ఉందండి, అందుకే తీయలేకపోతున్నాను వేడి. చూసారా అది మధ్యలో చూసారా ఆ చిల్లులు, దానివల్ల స్పాంజ్ టెక్స్చర్ వస్తుందన్నమాట. రుచి కూడా చాలా బాగుంది. మీకు ఇందాక నేను అట్టు వేసినప్పుడు మూత పెట్టి చూపించలేదు కదా, అది చూపించడం కోసమని వేస్తున్నాను మళ్ళీ.
సరే, వేస్తున్నప్పుడే తెలిసిపోతుంది అసలు దానికి అంటుకోవట్లేదు. ఆ పెనానికి వేస్తున్నప్పుడే అంటుకోవట్లేదు. నూనె కూడా ఎక్కువ పీల్చుకోలేదు, కానీ చక్కగా వేగింది, కరకరలాడుతూ చక్కగా స్పాంజిలాగా కరకరలాడుతూ వేగింది. ఇప్పుడు దీనికి ఇలా నూనె చుట్టూ నూనె వేసేసుకుని మూత పెట్టుకోవాలి. దానికోసం మళ్ళీ నేను మీకు రెండో dosa వేసి చూపిస్తున్నాను. మూత పెట్టాలి, ఎందుకంటే కొంచెం పిండి దానిలో బూడిద గుమ్మడికాయ ఉంది కదా, అది చాలా మెత్తగా ఉంటుంది కదా, అది ఉడకాలన్నమాట. చూస్తారా, మూత పెట్టగానే చక్కగా ఉడికింది, పొంగినట్టు అయింది, ఎక్కడా అంటుకోలేదు. దీని ఇంతలాగా నేను ఏ కాంబినేషన్లోనూ చూడలేదు, ఈ బూడిద గుమ్మడికాయ కాంబినేషన్లోనే చూశాను నేను ఇలాగా. మీరు కూడా మరి చేసి చూసి ఎలా ఉందో నాకు చెప్పండి.